దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారు కదా? అందరూ దేవుని మాటలు విని ఈ ఆదరణ గడియ అనేటువంటి కార్యక్రమం ద్వారా వీక్షిస్తున్నటువంటి వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేట వందనాలు చెల్లిస్తున్నాను. మీరు బహుగా దీవించబడాలని, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని, అన్ని విషయాలు మీ చేతి పని అన్నింటిలో దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిది. ఈరోజు దేవుడు ఇచ్చిన వాక్యం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. దేవుడు మనతో మాట్లాడాల్సిన అంశం ఏంటంటే, నేను అంగీకరించి తిని. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటంటే, నేను అంగీకరించి తిని. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. చదవబడిన లేఖన భాగం నుంచి దేవుడు మనతో మాట్లాడిన అంశం ఏంటంటే, నేను అంగీకరించి తిని. ఈ రోజున దేవుడు మిమ్మల్ని కోరుకున్న మాట ఏంటి తెలుసండి? మీరు దేవుని మందిరానికి వెళ్ళి వాక్యం వింటున్నారు. ఒకవేళ మీలో చాలామందికి ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యాన్ని చదివే అలవాటు ఉంటుంది. కొంతమందికి క్యాలెండర్లో వాక్యం చూసే అలవాటు ఉంటుంది. కొంతమందికి సెల్ ఫోన్లో వాక్యాలు చూసే అలవాటు ఉంటుంది. చాలా సంతోషం, మంచిది. అయితే విన్న వాక్యాన్ని, చదివిన వాక్యాన్ని, వింటున్న వాక్యాన్ని నువ్వు అంగీకరించావా? ఈరోజు చాలామంది వింటున్నారు కానీ వాక్యాన్ని అంగీకరించట్లేదు. వాక్యాన్ని చదువుతున్నారు కానీ దాన్ని అంగీకరించి దాని ప్రకారం జీవించట్లేదు. ఈ రోజున చాలామంది వాక్యాన్ని వినే పరిస్థితుల్లో ఉన్నారు కానీ దాన్ని అంగీకరించి దాని ప్రకారం జీవించే వాళ్ళు చాలా తక్కువైపోయారు. అందుకే ఈ ఆదరణ గడియ ద్వారా వాక్యం వింటే దేవుని బిడ్డలు మీ అందరితో దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని చూసి చాలా బాధపడతాడు. ఎందుకో తెలుసా? మీరు వింటున్నారే కానీ అంగీకరించట్లేదు, వింటున్నారే కానీ చదువుతున్నారు కానీ నడవట్లేదు. ఈ రోజున దేవుడు అంటున్నాడు, వాక్యాన్ని అంగీకరించండి, వింటున్న వాక్యాన్ని, చదువుతున్న వాక్యాన్ని, చూస్తున్న వాక్యాన్ని అంగీకరించండి. దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని దీవిస్తాడు. వాక్యాన్ని అంగీకరించటం వలన మనకు కలిగేటువంటి ఆశీర్వాదాలు ఏంటి? అసలు వాక్యాన్ని ఎందుకు అంగీకరించాలి? వాక్యానుసారం ఎందుకు నడవాలి? వాక్యాన్ని మన గుండెలు ఎందుకు దాచుకోవాలి? వాక్యాన్ని ఎందుకు మనతో అంటిపెట్టుకోవాలి అని మీరు అనుకుంటే, అని ఒకవేళ మీరు క్వశ్చన్ చేసుకుంటే, వాక్యమును ఎందుకు అంగీకరించాలో, వాక్యమును అంగీకరించడం మన జీవితంలో కలిగే మేలు ఒక కొన్ని విషయాలు చెప్తా మీకు. మొదటిగా కీర్తన గ్రంథం 119వ అధ్యాయం 11వ వచనంలో ఉన్న మాట ఏంటో తెలుసా? ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో వాక్యము వాళ్ళని పాపములో పడిపోకుండా కాపాడును. హల్లెలూయా. వాక్యాన్ని ఎవరైతే వింటారో, వాక్యాన్ని ఎవరైతే దాచుకుంటారో, ఒకవేళ పాపం నీ ముందుందనుకోండి, పాపం నిన్ను లాగాలని చూస్తుంది అనుకోండి, పాపము నిన్ను వశం చేసుకొని అనుకుందనుకో, వాక్యం ఒకవేళ నీ జీవితంలో ఉందనుకో, దాన్ని అంగీకరించి దాన్ని దాచుకున్నావు అనుకో, ఆ వాక్యము నిన్ను పాపములో పడిపోకుండా కాపాడును గాక. ఈరోజు చాలామంది దేవుని పిల్లలు పాపంలో పడిపోవడం కారణం తెలుసా? వాక్యాన్ని వింటున్నారు కానీ దాన్ని అంగీకరించట్లేదు. అందుకే దేవుడు చెప్తున్నాడు, వాక్యాన్ని అంగీకరించండి, అది పాపంలో పడకుండా మిమ్మల్ని కాపాడుతుంది. రెండవది, వాక్యాన్ని ఎందుకు అంగీకరించాలంటే, అంగీకరించమని దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడంటే, ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో ఆ వాక్యము నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా. వాక్యాన్ని అంగీకరించటం వలన దేవుడు చేసేటువంటి రెండవ మేలు అంటే తెలుసా? వాక్యం అంటే మనకేం చేస్తుంది? ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ రోజున ఆరోగ్యం కోసం చాలా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. నేను చెప్తున్న దేవుని సేవకుడిగా, వాక్యాన్ని నీ గుండెల్లో పెట్టుకో, ఏ బలహీనత లేకుండా వాక్యం నేను ఎప్పటికప్పుడు నీ అవయవాలను శుద్ధి చేయునగాక. ఈరోజు వాక్యము నీ హృదయంలో లేకుండా, విత్తబడుతున్న వాక్యం లేకుండా నువ్వు రకరకాల ప్రయత్నం చేస్తున్నావు. వాక్యాన్ని గుండెల్లో దాచుకో, వాక్యాన్ని అంగీకరించు, పాపంలో పడిపోకుండా కాపాడుతుంది, నీకు మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది, నిన్ను కృపలో వర్ధిల్లింపజేసి నిన్ను మంచి సన్మార్గం నడిపించి వాక్యం నిన్ను దీవించి నడిపించునగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ స్తోత్రాలు. ఈరోజు వాక్యాన్ని అంగీకరించడం, వాక్యాన్ని నమ్మటం వల్ల, వాక్యాన్ని దాచుకోవటం వల్ల మా జీవితంలో జరిగే మేలు అంటే మీరు మాట్లాడారు. ఈరోజు వాక్యాన్ని దాచుకుని నాయన ప్రతి ఒక్కరు దీవించబడి ఆశీర్వదించబడి ఫలభరితంగా మార్చడం కృప చూపించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దయచేసి గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్న మీరు అనేక మంది ఈ వాక్యాన్ని షేర్ చేయండి. ఆదరణ గడియ అనేటువంటి ఈ వాక్యం వింటున్న మీరందరూ వాక్యంలో బలపరచబడి అనేక మంది నడిపించండి. దేవుని యొక్క వాక్యాన్ని అందించి బలపరచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీలో ఎవరికైనా ప్రార్థనా వసతులు ఉంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లు మీ కొరకు ప్రచురమవుతున్నాయి, వాటిని చూడండి, వారికి ఫోన్ చేయండి. ఎనీ టైం మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఏ సంఘాలకి వెళ్ళని వారు ఎవరైనా ఉంటే, ఏ మందిరాలకి వెళ్ళని వారు ఎవరంటే మీరు నిర్భయంగా రండి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరు వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని విని మేలు పొందవలసి కోరుచున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అందరికీ వందనాలు.